ప్రస్తుతం హైదరాబాద్లో యాభై లక్షలకి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు దొరికేటువంటి ప్రాంతాలు ఏమున్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ప్రస్తుతం హైదరాబాద్లో యాభై లక్షలకి అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు దొరికేటువంటి ప్రాంతాలు ఏవి అంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు మనం హైదరాబాద్ అంటే ఒక కూకట్పల్లి, ఒక సికింద్రాబాదో, ఒక మెహదీపట్నము, ఒక దిల్సుఖ్నగరో అని ఒక రేడియస్ని మనం ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి.
మేడం
అంటే ఎట్లా అంటే అసెంబ్లీ మన సెంటర్ పాయింట్, హైదరాబాద్ను అలాగే కొలుస్తారు. అసెంబ్లీ దగ్గర జీరో పాయింట్, అక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు అనేది లెక్క.
ఓకే
ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల రేడియస్లో రేట్లు మండిపోతున్నాయి.
ఓకే
ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ కాస్ట్ని ఎట్లా నిర్ణయిస్తారు అంటే ఆ స్థలం ఖరీదును బట్టి అపార్ట్మెంట్ కాస్ట్ నిర్ణయం అవుతుంది.
ఓకే
ఇప్పుడు సిమెంటు, ఇసుక ఇవన్నీ కూడా కొంచెం ఇటు అటుగా ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితంలాగా ఇవాళ సిమెంట్ రేట్ లేదు.
మేడం.
అందుకని భూమి రేటు ఆధారంగా ఫ్లాట్ కాస్ట్ నిర్ణయం అవుతుంది. అంటే సైట్ కాస్ట్ ఎంత, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత అనేది రెండు చూస్తారు. చూస్తే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కాస్టు అబిడ్స్లో అయినా అంతే అవుతుంది, పంజగుట్టలో అయినా అంతే అవుతుంది, అమీర్పేటలో అయినా అంతే అవుతుంది, కొంపల్లి అయినా అదే అవుతుంది. తేడా ఏమి రాదు కన్స్ట్రక్షన్ కాస్ట్లో.
Madam
difference వచ్చేది ఏంటి అంటే ల్యాండ్ కాస్ట్. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ లక్షన్నర అమ్ముతుంది అనుకోండి. ఇప్పుడు అదే కొంపల్లిలో ఒక యాభై వేలు నడుస్తుంది అనుకోండి గజం గజం కాస్టు.
madam
అప్పుడు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఇక్కడ ఒకటే అక్కడ ఒకటే, కానీ లక్ష రూపాయలు ల్యాండ్ వాల్యూలో కలిసి వస్తుంది కాబట్టి ఫ్లాట్ కాస్ట్ తక్కువ ఉంటుంది అక్కడ.
ఓకే
అందుకోసం ఇవాళ మనం వెళ్ళవలసింది ఎక్కడికి అంటే రీజనబుల్ ప్రైస్లో, అంటే ఎఫర్టబుల్, అంటే అందరూ ఎఫర్ట్ చేయగలిగిన పరిస్థితి ఏంటి అంటే గనక మనము ఈ పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల రేడియస్ నుంచి మనము ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్కి గనక మనం వెళ్ళాలి వెళ్ళగలిగితే గనక మనకి తక్కువ కాస్ట్లో ఫ్లాట్స్ దొరుకుతాయి.
ఓకే అంటే ప్రస్తుతం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం అనేది కొంచెం డౌన్లో ఉంది కాబట్టి ఇప్పుడు అతి తక్కువ ధరకే అపార్ట్మెంట్లో కూడా ఫ్లాట్లు లభిస్తున్నాయి అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది మేడం.
అంటే అసలు ఈ డౌను డౌను అనే మాట అసలు ఇంకా ఆపేయాలండి.
ఓకే
ఎందుకంటే ఇవాళ రెండున్నర లక్షలకి గజం అమ్ముడుపోతున్న ప్రదేశాలు ఉన్నాయి.
కాకపోతే కొంచెం కొనుగోలు తగ్గిన మాట వాస్తవమే, కానీ ఎవ్వరూ కూడా పక్కవాడు రెండున్నర లక్షలకు అమ్మితే వీడికి ఎంత డబ్బులు అవసరం ఉన్నా లక్షన్నరకైతే అమ్మడగా, లక్షకైతే అమ్మడగా, ఓ పదివేలు తగ్గిస్తాం తగ్గించుకోమంటాడు, ఓ ఇరవై వేలు తగ్గించుకుంటారు.
ఓకే,
ఇప్పుడు కూకట్పల్లిలో హౌసింగ్ బోర్డు కాలనీలో ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా రెండు లక్షలు లేనిదే ల్యాండ్ లేదు గజం.
అవును.
ఇప్పుడు రెండు లక్షలు లేనప్పుడు ఇప్పుడు మనం అనుకున్న క్యాలిక్యులేషన్ ప్రకారం బాగా డబ్బులు అవసరం ఉన్నవాళ్ళు ఓ పదివేలు తక్కువకి అమ్ముకుంటారు.
ఓకే.
కొనుక్కునే వాళ్ళు కూడా ఏం చూస్తారంటే ఓ పదివేలు తక్కువకి రావాలని చూస్తారు. అమ్ముకునే వాళ్ళు ఏంటి, పక్కోడి కంటే ఎక్కువ రాకపోయినా పర్వాలేదు, పక్కోడు అంతన్నా వస్తే చాలు అనుకుంటారు మార్కెట్ బాగాలేనప్పుడు. ఈ మార్కెట్ బాగలేదు బాగలేదు అనే ఉద్దేశంలో జనాలు ఏం చేస్తారంటే ఇంకా తగ్గుద్ది ఇంకా తగ్గుద్ది అని వెయిట్ చేస్తారు. ఇంకా తగ్గు ఒక ఒక పాయింట్ తర్వాత కిందకి తగ్గడం అనేది ఉండదు. ఇప్పుడు రెండున్నర లక్షలకి ఆరు నెలల క్రితం అమ్మింది, ఇవాళ అమాంతం లక్షన్నరకైతే రాదు కదా.
ఓకే,
అందుకని మీరు నిజంగా కొనుక్కోదలుచుకుంటే గనక ఇదే ఇది సరైన సమయం.
ఇదే సరైన సమయం అంటారా?
ఈ సరైన సమయంలో మీరు దూరం వెళ్ళడానికి ఇష్టపడండి.
ఓకే.
ఇప్పుడు రోడ్డు కనెక్టివిటీ బ్రహ్మాండంగా వచ్చేసింది. మీకు ఉద్యోగం సిటీ మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కొంపల్లి నుంచి సిటీకి రావడం పెద్ద కష్టమేం కాదు. అందుకని వచ్చేస్తున్నాయి.
ఫ్లైఓవర్లో అండర్ పాస్లో వచ్చేసినాయి, ట్రాఫిక్ సమస్య లేదు.
కొంపల్లిలో కొంపల్లిలో ఉండండి. కొంపల్లిలో సొంత ఇంట్లో మీరు ఉన్నారు అంటే ఆఫీస్కి ఒకవేళ సిటీలో ఉంటేనో లేకపోతే ఇంకా కొంపల్లికి అటు సైడు ఉద్యోగం ఉన్నా ఎలా అయినా వెళ్ళవచ్చు. బస్ సౌకర్యం పెరిగింది, ఇవాళ మెట్రో వచ్చింది మనకి. కాబట్టి ఏంటంటే పైగా ఈ మధ్యకాలంలో కార్ పూలింగు ఇవన్నీ కూడా వచ్చినాయి.
ఓకే.
ఈ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి మీరు సొంత ఇల్లు కావాలి అనుకుంటే గనక ఇప్పుడు ఒకప్పుడు అసలు ఎవరు ఊహించలా షాద్ నగర్లో అపార్ట్మెంట్లు కడతారని ఎవరన్నా అనుకున్నారా? అసలు బోయినపల్లి దాటి అవతల అవతల ఇంకా ప్రపంచం వస్తుంది అని ఎవరన్నా అనుకున్నారా? లేదు. అన్నీ ఇండిపెండెంట్ హౌస్లే బోయినపల్లి ఆ ఏరియాలో. ఇప్పుడు చాలా చాలా అపార్ట్మెంట్లు వచ్చేస్తున్నాయి.
ఓకే.
ప్రపంచం మనం ఊహించిన దానికంటే వేగంగా శరవేగంగా మారుతుంది. మారంది ఎవరు అంటే మన మైండ్ సెట్టే మారట్లా.
ఓకే.
ఇంకా మధురా నగర్లోనే ఉండాలి, ఇంకా అమీర్పేటలోనే ఉండాలి, మరీ మాట్లాడితే ఎస్ఆర్ నగర్లో ఉండాలి, మోతీ నగర్లో ఉండాలి అంటే ఏమవుతుంది చెప్పండి? ఇక్కడ నీటి సమస్య. మీరు దూరం వెళితే మీకు నీటి సమస్య ఉండదు. ఇవాళ సిటీలో చచ్చినట్టు నీళ్ళన్నా కొనుక్కుంటున్నారు కానీ సిటీ మట్టుకు వదిలి వెళ్ళట్లేదు.
వెళ్ళండి చక్కగా పదిహేను కిలోమీటర్లు అవతలకి వెళ్ళి చూడండి. మీరు ఒక గిరి గీసుకొని ఆ గిరి లోపలే ఉంటానంటాం కరెక్ట్ కాదు.
ఓకే, అంటే పదిహేను కిలోమీటర్ల అవతలకి వెళ్తే కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది.
ఒకప్పుడు వాతావరణం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఒకప్పుడు అబిడ్స్లో ఏదన్నా ఒక ప్రాపర్టీ ఉంది మనకి అంటే వాళ్ళు రాజులతో సమానం అన్నట్లు ఉండేవాళ్ళు. ఇవాళ అబిడ్స్లో ఎవరన్నా ఉంటున్నారా అసలు? అబిడ్స్ మొత్తం పాడుపడిపోయింది. ఆ తర్వాత పంజగుట్ట పంజగుట్ట అన్నారు. ఒకప్పుడు పంజగుట్టలో ఒక్క గోల్డ్ షాప్ ఉండేది కాదు, షాపులన్నీ అబిడ్స్లోనే ఉండేవి, కోటి అబిడ్స్లో ఉండేవి. అవి కాస్త పంజగుట్టకు వచ్చినాయి గోల్డ్ షాపులు. ఒక్క గోల్డ్ షాపులు మార్కెట్టే తీసుకుంటే ఇవాళ.
మేడం
సరే, ఈ పంజగుట్ట దగ్గర నుంచి గోల్డ్ షాపులు ఇవాళ జూబ్లీ హిల్స్కి వెళ్ళిపోయినాయి, జూబ్లీ హిల్స్ నుంచి గచ్చిబౌలికి వెళ్ళిపోయినాయి. ఇవాళ గోల్డ్ షాపులు డైమండ్ షాపులు మొత్తం అటువైపే ఉన్నాయి.
Gachibowli
Gachibowli Jubilee Hills check post నుంచి అవతలే ఉన్నాయి షాపులన్నీ. అలాగే బట్టల షాపులు. ఒకప్పుడు అమీర్పేటకి విపరీతమైన రద్దీ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది ఎంతో కొంత, లేదని కాదు. కానీ ఈ పెరిగిన పాపులేషన్కి తగ్గట్లు కూకట్పల్లిలో గనక అమీర్పేటలో ఉన్న షాపులు కూకట్పల్లిలో గనక లేకపోతే వాళ్ళు రోజు గనక కూకట్పల్లి రావాలి అంటే ఇది ఒక కుంభమేళ అయ్యేది. ఇప్పుడు ఇక్కడ ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏదైతే ఉందో కూకట్పల్లిలో ఉంది సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇవాళ కూకట్పల్లి వాళ్ళు ఎవరు అమీర్పేట వచ్చి కొనుక్కోవాలని చూడట్లా, కూకట్పల్లిలోనే కొనుక్కుంటున్నారు. అందుకని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ సిటీ పెరుగుతుంది. ఈ పెరుగుతున్నప్పుడు స్నేహితులు ఉన్నారను, అలవాటైపోయిన ప్రదేశమను, ఇంకోటో ఇంకోటో కారణం చెప్పి ఈ కిక్కిరిసిన చోటే ఉండటం వల్ల మనం ఎక్కువ ఖరీదు పెట్టి ఫ్లాట్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇవాళ మధురా నగర్లో ఎనిమిది వేలు స్క్వేర్ ఫీటు, ఏడు వేలు. అదే మనం కొంపల్లికి వెళ్ళామనుకోండి, ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీటు అపార్ట్మెంట్ మనకి ఒక నలభై ఐదు లక్షల్లో వస్తుంది, యాభై లక్షల్లో వస్తుంది. అదే ఫ్లాటు ఇక్కడ కోటి పది లక్షలు అవుతుంది. ఒకవేళ మీకు నిజంగా ఎఫర్ట్ చేయగలిగిన డబ్బులు ఉంటే కూడా చేయవలసిన పని ఏంటంటే కొంపల్లి లాంటి ఏరియాలో అపార్ట్మెంట్ కొనుక్కొని అక్కడ ఉంటూ మిగతా డబ్బులతోటి ఇంకొంచెం దూరం వెళ్ళి ఒక స్థలం కొనుక్కోండి.
ఓకే, రేపటి అంటే రాని రోజుల్లో అది కూడా పెరిగే అవకాశం ఉంటుంది అంటారు.
అది అది పెరుగుతుంది, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు.
ఓకే,
రేపొద్దున అక్కడ ఇల్లు కట్టుకోవాలనిపించింది అనుకోండి మీకు, ఈ అపార్ట్మెంట్ అమ్మేస్తే ఈ డబ్బులతోటి అక్కడ ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అక్కడ. అంటే రియల్ ఎస్టేట్ మీద రెగ్యులర్గా ఆలోచన చేస్తూ గమనిస్తూ ఉండే వాళ్ళకి ఇలాంటి ఐడియాస్ వస్తుంటాయి, ఇన్నోవేటివ్ ఐడియాస్.
ఓకే,
అంతేగాని వాళ్ళెవరో కొనేసుకున్నారు, వాళ్ళకి డబ్బులు వచ్చేసినాయి, మనం ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉన్నాం అనుకుంటారు. ఇప్పుడు మీరు కొంపల్లి వెళ్ళండి, అలాగే ఉప్పల్ వెళ్ళండి. ఉప్పల్ దాటి ఇంకా ప్రపంచం పోచారం దాకా వెళ్ళిపోయింది. పోచారం ఏంటి, యాదగిరిగుట్ట వరకు ప్రపంచం వెళ్ళిపోయింది. మీరు అటు సైడ్ వెళ్ళండి.
ఓకే.
లేదు అనుకుంటే ఇప్పుడు షాద్ నగర్లో అపార్ట్మెంట్లు నలభై ఐదు లక్షలకి అపార్ట్మెంట్లు అమ్ముతున్నారు షాద్ నగర్లో. చక్కగా కొనుక్కోండి. అక్కడ చక్కగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది అక్కడ కొనుక్కుంటే, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది. అట్లాగే ఇటు సైడు ఈ వెస్ట్ హైదరాబాద్ మొత్తం ఈ సాఫ్ట్వేరు హబ్ అయిపోయింది కాబట్టి మోకిల వరకు రేట్లు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకని ఇటు సైడ్ నేను సజెస్ట్ చేయను. కానీ ఇప్పుడు పటాన్ చెరువు అటు సైడ్ కూడా అపార్ట్మెంట్లు వస్తున్నాయి.
Madam
Is ఇస్నాపూర్లో మీకు నలభై ఐదు యాభై లక్షలకి గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ వస్తుంది,
okay ఓకే
కొనుక్కోవచ్చు. బస్ ఫెసిలిటీ ఉంది, రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు వచ్చినాయి, ఒకప్పుడులాగా సింగిల్ రోడ్లు లేవు. అందుకని దూరాలు వెళ్ళడం అలవాటు చేసుకోండి.
okay
మనం ఉన్న చోటే ఉందాము అనుకుంటే మనం అపార్ట్మెంటు కొనుక్కోలేము, సొంత ఇల్లు కొనుక్కోలేము. ఇప్పుడు కొంతమంది అమీన్పూర్ వైపు ఇండిపెండెంట్ హౌసెస్ కాలనీస్ ఉన్నాయి చాలా. అక్కడికి వెళ్ళడానికి చాలామంది ఇష్టపడలా. ఇక్కడన్నా కిక్కిరిసిన అపార్ట్మెంట్ కొనుక్కుందాం అనుకున్నారు కానీ కోటి పది లక్షలకి, కోటి ఇరవై లక్షలకి అమీన్పూర్ సైడ్ వెళ్ళాల. అమీన్పూర్ సైడ్ ఎప్పుడైతే ఇండిపెండెంట్ హౌసులు డెవలప్ అయినాయో అక్కడికి వెళ్ళేసరికి ఇప్పుడు అక్కడ అక్కడ యాభై అరవై లక్షల్లో ఇండిపెండెంట్ హౌసులు దొరికినాయి అక్కడ. ఇప్పుడు అవి అందరూ వెళ్ళేసరికి, అంటే డిమాండ్ పెరిగేసరికి, సప్లై తగ్గేసరికి అవి ఇప్పుడు కోటి రూపాయలు అయిపోయినాయి.
ఓకే
అంటే ఎప్పుడైనా సరే రియల్ ఎస్టేట్లో నాలుగు డబ్బులు చూడాలి అనుకుంటే, ఎవరైనా కాస్త స్థితిపరులు అవ్వాలి అనుకుంటే మీరు మీ విజన్ దూరంగా ఉండాలి.
ఓకే
అసలు ఇప్పుడు బావిలో కప్ప ఏమనుకుంటుంది, ఇంక బావే ప్రపంచం అనుకుంటుంది.
బావే ప్రపంచం అనుకుంటారు.
మీరు ఆ బావిలోంచి బయటికి రండి, ప్రపంచాన్ని చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎక్కడ తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి.
Okay ఓకే
నిరంతరం మీరు ప్రతి ఒక్కళ్ళకి ఒక ఇల్లు అవసరమని మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. ఆ ఇల్లు కావాలి అనుకుంటే ఆ ఇల్లు మీరున్న పక్కనే, మీరు అద్దెకున్న ఇంటి పక్కనే ఇల్లు కావాలి అనుకుంటే పప్పులో కాలేసినట్టే.
ఓకే
దూరాలు వెళ్ళండి, హాయిగా మంచి గాలి, వాతావరణము, పైగా నీళ్లు కొనుక్కునే పని లేని ప్రదేశాలకు వెళ్ళండి, చక్కగా హ్యాపీగా ఉండండి. కావాలంటే జర్నీ చేసుకోండి.
okay okay madam, thank you sir.
Thank you.